Hello guys, welcome to one more blog. ఈరోజు అయితే మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే చేస్తున్నాం అనమాట. సో చూసేసేయండి, మేమైతే మొత్తం ఇంటినంతా చాలా అంటే చాలా మంచిగా డెకరేషన్ చేసాము. సో నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక ఇది సెకండ్ టైం అనమాట నేను వరలక్ష్మి వ్రతం చేయడము. సో ఇట్లా పెద్ద దీపం పెట్టేసేసి అమ్మవారిని వెండి అమ్మవారు, ఏనుగులు, వెండి ఆవు ఇవన్నీ కూడా తెచ్చామన్నమాట. వన్ డే బిఫోరే ఇవన్నీ షాపింగ్ అయితే చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంచార్తులు అండ్ వెండి ఫ్లవర్స్ అనమాట, వెండివి అట్లా ఒక 12 ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. 12 ఫ్లవర్స్తోని ఫ్లవర్స్కి గుచ్చి పూజ అయితే చేయాలని అనేసి ఆ ఫ్లవర్స్ని కూడా కొనుక్కొచ్చాను. సో మా ఇంటి అమ్మవారు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా నచ్చినట్టయితే నాకైతే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి అనమాట. చూడండి ఎంత అలంకరణ చేసాము, లోటస్ కూడా తెచ్చాము. అండ్ 5 రకాల పండ్లు కూడా ఇలా డిజైన్ చేసేసి అయితే పెట్టాము. అండ్ నేనైతే కింద పరిచాను చూడండి, ఆ గ్రీన్ కలర్ మ్యాట్ అనేటిది నేను హౌసింగ్ బోర్డ్కి అయితే వెళ్ళి తీసుకున్నాను అనమాట. Housing board metro station pillar number 168 దగ్గర అయితే ఉందన్నమాట అది. సో అక్కడికి వెళ్ళి అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అలా ఫస్ట్ అయితే వినాయకుడికి పూజ అయితే చేయాలన్నమాట. సో దీపారాధన కూడా చేసేసుకున్నాము. దీపారాధన చేశాక అమ్మవారిని అయితే మనం సో ప్రార్థించేసాం కదా. మనం వినాయక పూజన అయితే అయిపోయింది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ చేసేద్దాము. మీ దగ్గర లలిత సహస్రనామాలు ఉంటే సహస్రనామాలు చదివేసేయండి. సహస్రనామాలు చదివాక మేమైతే అమ్మవారికి పూజ అనేది పూజా విధానం మొత్తం అన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. మేమైతే 9 రకాలుగా రకాలు అయితే వండైతే పెట్టామన్నమాట అమ్మవారికి. 5 రకాల పండ్లు, 5 రకాల అయితే స్వీట్స్ చేసాము. ఒకటి పెరుగన్నము, దద్దోజనం, స్వీట్, పరమాన్నము, వడలు, బూరెలు, పులిహోర అవన్నీ అయితే చేసి పెట్టాము. అమ్మవారికి ఇష్టమైన స్వీట్స్ అన్నమాట ఇవి. ఇంకా 5 రకాల పండ్లు కూడా పెట్టామన్నమాట. అరటి పండ్లు, మళ్ళా ఇంకా జామకాయలు అవన్నీ అయితే కొన్ని యాపిల్స్ ఇలా అన్నీ అయితే అమ్మవారికి 5 రకాలు అయితే పెట్టాము.
సో ఫస్ట్ అయితే దీపారాధన చేసేసుకొని వినాయకుడి పూజ చేయాలన్నమాట. వినాయక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
మనమైతే అమ్మవారిని మంచిగా నిష్టగా ప్రార్థించుకొని మనము ఎల్లప్పుడూ సుమంగలిగా ఉండాలని అని చెప్పేసి అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే తీసుకోవాలన్నమాట.
వినాయకుడి పూజ కంప్లీట్ అయ్యాక.
ఎందుకంటే మనం ముత్తైదుగా ఉంటేనే మనకు అన్ని ఆభరణాలు ఏదైనా మన ఆడదానికి అందం అనేటిది అది అన్నమాట.
నేను, మా హస్బెండ్ ఇంకా అందరూ అయితే సుమంగళిగా ఉండాలని అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఇదైతే పూజ అయితే చాలా నిష్టగా చేయాలి. సో మేమైతే 2-3 డేస్ ముందు నుంచే మొత్తం ఇల్లంతా శుద్ధి చేసేసుకున్నాము. మొత్తం ఎంత క్లీన్గా అంటే చాలా క్లీన్గా ఉండాలన్నమాట. ఎంత క్లీన్గా ఉంటే అంత అంత మంచిదన్నమాట. అన్నీ శుద్ధి చేసేసుకోవాలన్నమాట. మనం ఏదైతే అక్కడ ముందర కలశం ఉందో ఆ వాటర్తోని అందరి నెత్తిపైన వాటర్ చల్లి అందరూ పవిత్రంగా ఉండాలని చెప్పేసి ఉంటుంది. ఈ అమ్మవారి కథ విన్నా చూసిన వాళ్ళకి ఆ వ్రతంలో వచ్చి కూర్చున్న ఎంత మోక్షం అంటే అంత మోక్షం అన్నమాట. ఆ అమ్మవారు మనం ఏం కోరుకున్నా కానీ ఎంత ఏ ఏ బాధలో ఉన్నా కానీ తీర్చేటి తల్లి అన్నమాట. మనకి ఏ కష్టంలో ఉన్నా ఏదున్నా కానీ ఆదుకునే లక్ష్మీదేవి. పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. పూజ కంప్లీట్ అయ్యాక మనకి మన మనసులో ఏదైతే కోరిక ఉందో అదైతే కోరుకోవాలి. అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ కూడా మనకైతే బొట్టుగా అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఎందుకంటే మనం చేసిన పూజ ఫలితంగా రావాలి కాబట్టి మనమైతే అమ్మవారి కుంకుమ కూడా నేను కూడా పెట్టేసుకుంటున్నాను. నేను మా అక్క కలిసి ఈ పూజ అయితే ప్రారంభించామన్నమాట. సో అందరికీ కూడా బొట్టు అయితే పెట్టేశాము. ఇక్కడ నేను, మా అత్తయ్య, మా అక్క మేము ముగ్గురం అయితే పూజ మీద అయితే కూర్చున్నాం అనమాట. మనకి సౌభాగ్యమునిచ్చే అమ్మవారు కాబట్టి ముత్తైదులు చాలా నిష్టగా చేసుకుంటారనమాట. ఇక్కడ మేమైతే కట్టుకుంటున్నాం చూడండి, అలా 9 పువ్వులతోని కట్టాలన్నమాట అవి. అది ఎందుకంటే అమ్మవారి దగ్గర పూజ చేసి మనము ఏదైనా తప్పు చేసినా కానీ ఏదున్నా కానీ మమ్మల్ని క్షమించు అమ్మ అని ప్రార్థించేసుకొని ఆ పువ్వులు అక్కడ పూజ దగ్గర పెట్టేసి పూజ అయిపోయాక మనము ఆ పువ్వులు అనేటివి చేతులకు కట్టుకోవాలన్నమాట. అవి 9 ఉంటాయన్నమాట, 9. సో పూజ అయితే అయిపోయింది. మనం ఆ హారతి అయితే ఇద్దాము.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెల, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలగా, కాంచనహారము గలగల మెరవగా పీతాంబరమున శోభలు నిండ, కాంచనహారము గలగల మెరవ పీతాంబరమున శోభల నిండ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజుల ముద్దులొలుకు పాదముల మువ్వలు. నిండుగా కరముల బంగారు గాజుల ముద్దులొలుకు పాదముల మువ్వలు. గలగల గలమని సవ్వడి చెయ్యక సౌభాగ్యవతుల సేవలనంద. గలగల గలమని సవ్వడి చెయ్య సౌభాగ్యవతుల సేవలనందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
సో అమ్మవారి పూజ అయితే అయిపోయింది. మా ఇంటికి మహాలక్ష్ములు వచ్చారనమాట. అంటే మేము వాయనం ఇయ్యనీకైతే ఒక 15-20 మంది వరకు అయితే పిలిచాము చుట్టుపక్కల ఆంటీ వాళ్ళని. సో వాళ్ళందరూ కూడా వచ్చారు. అండ్ చిన్నపిల్లలు కూడా వచ్చారు. మనకి మెయిన్గా చిన్నపిల్లలే ముఖ్యం. ఎందుకంటే అమ్మవారు చిన్నపిల్లల రూపంలో ఉంటుంది అనని భావిస్తారు కాబట్టి వాళ్ళని ఎక్కువ నిష్ట మంచిగా పూజిస్తారనమాట. నేను కూడా అందరికీ పసుపు బొట్టు ఇచ్చాను. అందరికీ పసుపు బొట్టు ఇచ్చేసి వాళ్ళ the blessings అయితే తీసుకున్నాను అనమాట. మీరు కూడా మీరందరూ మీరు వరలక్ష్మి వ్రతం చేసినట్టయితే నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మా ఇంటి పూజ, మా ఇంటి వరలక్ష్మి పూజ మీకు నచ్చినట్టయితే ఒక like and subscribe also. And చూడండి, అందరూ అయితే పసుపు బొట్టు ఇచ్చేసాము. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఈరోజు మా ఇంట్లో పూజ అంటే చాలా అంటే చాలా బాగా అయితే అనిపిస్తుంది. చూడండి, అలా అమ్మవారు మా ఇంట్లో కూర్చొని మాకు డబ్బులు ఇస్తున్నట్టు ఎంత అంటే ఎంత బాగుందో. అండ్ అందరికీ అయితే పసుపు బొట్టు ఇచ్చేసాం కదా, నేను మా అక్క మా అత్తయ్య గారికి ఇస్తున్నాము అనమాట.
అయితే నేను అయితే అంట
సో మా ఇంటి దేవత మా ఇంటి లక్ష్మి కాబట్టి ఆమెకైతే ఇస్తున్నాము.
అన్నా రెండు.
నేను మా అక్క కలిసి మా అత్తయ్యకైతే పసుపు బొట్టు ఇస్తున్నాము.
నొక్కు ఇట్లా.
సో ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చారమ్మా అంటే మా ఇంటి మహాలక్ష్మి అని మా అత్తయ్య గారు అయితే చెప్పారు. So thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.